మనకు జనగాం జిల్లా చిల్పూర్ మండల్లో మనకు ఇంకో ఒకటి ఎకరం వచ్చిందండి. మనకు ఆ తాడి చెట్ల దగ్గర డబుల్ బీటీ రోడ్ అండి. ఆ రోడ్ వచ్చేసి మనకు చిన్నపెండ్యాల నుంచి వెళ్ళి మళ్ళీ బొంతగట్టు నాగారం ఆ హుస్నాబాద్ హైవే కలుస్తుందండి. ఇది అటు తరిగొప్పులకు పోతుంది, నర్మేట జనగాం పోతుంది, ఇటు మళ్ళీ చిన్నపెండ్యాల పోతుంది. ఇక్కడ ఈ గుడిసె నుంచి వెళ్ళి మనకి ఇటు ఈ వరిగడ్డి దాని ఇవతల నుంచి వెళ్ళి ఈ పొలంలోకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి ఇటు ఒక ఎకరం ఇస్తాడండి. మొత్తం ఆ చెట్టు దాకా, వేప చెట్టు దాకా వస్తుంది వచ్చే ఎకరం. ఇట్లా లాస్ట్కి వచ్చేసి ఇక్కడ గెట్ వస్తుంది. ఇట్లా ఎకరం ఎక్కడి వరకు వస్తుందో అక్కడికి మనకు కొలిచి ఇచ్చేస్తారండి. అన్నదమ్ముళ్ళ పాలు ఇది. మనకు చిన్నపెండ్యాలకు ఒక 16 కిలోమీటర్స్ వస్తుంది. హన్మకొండకు వచ్చేసి 40 వస్తుందండి. హన్మకొండ వాళ్ళకు చాలా దగ్గర ఉంటుంది ఇది. వరంగల్ హైవేకి జస్ట్ ఒక 16 కిలోమీటర్లేనండి. మనకి ఇక్కడ పొలం ఉంది కానీ ఎగ్జాక్ట్గా దీంట్లో మనకు బోర్ లేదండి, బోర్ వేసుకోవాల్సి ఉంటుంది. మంచి pure red soil, super land అండి, మంచిగా ఉంది. నాకు బాక్స్ లాగా మంచిగా ఇస్తారు, చాలా బాగుంది సైటు. మొత్తం చుట్టూ పొలాలేనండి. విలేజ్ కూడా మనకంతా ఒక 300 మీటర్లు 400 మీటర్లు ఉన్నదండి.